ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం Mesha rasi వారి యొక్క వార్షిక రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Mesha rasi వారికి 2025 సంవత్సరం మొదటి 3 నెలలు శనిదేవుడు ఈ రాశికి 11వ ఇంట్లో ఉంటాడు. దీనివల్ల మీ ఆరోగ్యం బాగానే ఉంటుంది, కానీ మానసిక కల్లోలం వంటి సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మార్చి 29న శని 12వ ఇంటిలోకి ప్రవేశించడంతో సడే సతి ప్రారంభం కానుంది. మీరు ఏదైనా వ్యాధితో బాధపడుతున్నట్లయితే మీరు మందుల కోర్సుని నిర్లక్ష్యం చేయకూడదు. అలాగే జూలై నెలలో తిరోగమన శని ప్రభావం వల్ల ఆరోగ్యం బాగా బలహీనపడే అవకాశం ఉంది. ఈ కాలంలో తగినంత నిద్ర తీసుకోండి, లేకుంటే మీరు నిద్రలేమికి గురవుతారు. ఆరోగ్యపరంగా సంవత్సరం చివరి భాగం బాగుంటుంది. అలాగే 2025లో మీ ఆర్థిక పరిస్థితికి చాలా అనుకూలంగా ఉంటుంది. రాహు ఎక్కువ సమయం మీ రాశి నుండి 11వ ఇంట్లో ఉంటాడు మరియు బృహస్పతి యొక్క అంశం కూడా 11వ ఇంట్లో ఉంటుంది. ఇది మీ ఆదాయాన్ని పెంచుతుంది. అలాగే ఈ సంవత్సరం ప్రారంభం కాస్త నిదానంగా ఉన్నప్పటికీ మీరు డబ్బు సంపాదించడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. కానీ ఏప్రిల్ తర్వాత మీరు మంచి ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు. మీ ఉద్యోగంలో మీ జీతం పెరిగే బలమైన అవకాశాలు ఉన్నాయి. అలాగే మీకు రాహువు నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. లాంగ్ టర్మ్ ప్లాన్లలో ఇన్వెస్ట్ చేయవచ్చు. మీరు పొదుపు కంటే పెట్టుబడిపై ఎక్కువ దృష్టి పెడతారు. ప్రయాణాలకి అనవసరంగా డబ్బు ఖర్చు చేయకండి. అలాగే ఈ సంవత్సరం మీరు మీ కుటుంబం గురించి ఆందోళన చెందుతారు. ముఖ్యంగా మార్చి 29 తర్వాత మీనరాశిలో శని సంచారం రెండవ ఇంటిని ప్రభావితం చేస్తుంది. దీని కారణంగా మీరు కుటుంబ సభ్యులకి మరియు ఇతర వ్యక్తులకి సహాయం చేయవలసి ఉంటుంది. దీనివల్ల మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇంకా మీరు కుటుంబంలో చాలా పేరు ప్రఖ్యాతలు పొందుతారు. తల్లిదండ్రుల ఆరోగ్యం బాగుంటుంది. మే మరియు అక్టోబర్ నెలల మధ్య పిల్లలకి సంబంధించి కొన్ని సమస్యలు ఉండవచ్చు.
కుటుంబ వ్యాపారం చేస్తే మీరు ఈ వారం ఆశించిన ఫలితాల్ని పొందవచ్చు. ఇది కాకుండా మీరు ఇటీవల మీ కుటుంబంతో కలిసి ఒక వ్యాపారాన్ని ప్రారంభించినట్లయితే మీరు ఒకేసారి పెట్టుబడులు పెట్టడం మానుకోవాలి మరియు నెమ్మదిగా మరియు తెలివిగా పెట్టుబడి పెట్టాలి. ఎందుకంటే దీంతో మాత్రమే మీరు మీ ఇంటి ప్రజలతో మీ సంబంధాన్ని మెరుగుపరచగలుగుతారు మరియు వారి సహాయంతో సరైన నిర్ణయం తీసుకోవచ్చు. ఒంటరి వ్యక్తులు శుభవార్తను వినే అవకాశం ఉంది. త్వరలో ఒకరిని ప్రత్యేకంగా కలిసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ సామాజిక వృత్తాన్ని పంచుకోండి.
అలాగే మీరు మీ తల్లిదండ్రుల మాటల్ని ధిక్కరించడం మానుకోవాలి. రాహు యొక్క మంచి స్థానం కారణంగా మీ సామాజిక గౌరవం పెరుగుతుంది. సంవత్సరం చివర్లో ఇంట్లో వివాహ కార్యక్రమం నిర్వహించవచ్చు. ఇక ఈ సంవత్సరంలో సడేసతి ప్రభావం వల్ల వైవాహిక సుఖానికి సంబంధించి కొన్ని సమస్యలు రావచ్చు. వివాహ మరియు ప్రేమ సంబంధాలకి మార్చి వరకు సమయం అనుకూలంగా ఉంటుంది. అలాగే మీరు మీ జీవిత భాగస్వామికి తగినంత సమయం ఇస్తారు. దీనివల్ల మీ సంబంధాలు మెరుగుపడతాయి. మే 18 తర్వాత కేతువు ప్రభావం కారణంగా కొత్త జంట గర్భ సంబంధిత సమస్యల్ని ఎదుర్కోవలసి ఉంటుంది. అలాగే జూలై మరియు అక్టోబర్ మధ్య ఖచ్చితంగా కొన్ని సమస్యలు ఉంటాయి. వాటిని మీరు ఖచ్చితంగా పరిష్కరించగలరు. ఇంకా ఈ సంవత్సర ప్రారంభంలో మీరు పనిలో కుట్రల్ని ఎదుర్కోవలసి ఉంటుంది. మీరు మీ కెరీర్లో కొత్త ఎత్తులు సాధిస్తారు. సాంకేతిక విద్యని అభ్యసించే విద్యార్థులు అద్భుతమైన ఉద్యోగ అవకాశాలని పొందవచ్చు. ఉన్నత విద్యా సంస్థల ప్రవేశ పరీక్షల్లో ఆశించిన దానికంటే మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ జూన్ తర్వాత శని తిరోగమనం వల్ల ఫలితాలు రావడంలో జాప్యం జరగవచ్చు. విద్యార్థులు చదువుపై ప్రత్యేక శ్రద్ధ వహించాలన్నారు. ఎందుకంటే ఈ సంవత్సరం విద్యకి చాలా అనుకూలంగా ఉంటుంది. జనవరి నుండి అక్టోబర్ వరకు సంవత్సరం మొత్తం కెరీర్కి అనుకూలం. సంవత్సరం ద్వితీయార్థంలో కొంత శుభ ఫలితాలు కలుగును. రాజకీయ రంగంలో ఉన్నవారికి చెడు సమయం, సినీ మీడియా రంగంలో ఉన్నవారికి ఆర్థిక సమస్యలు ఏర్పడును. ఏలినాటి శని ప్రభావం, గురుడు తృతీయంలో సంచరించే చేత తప్పుడు నిర్ణయాల వల్ల, ఆవేశపూరిత నిర్ణయాల వల్ల ఇబ్బందులు ఏర్పడును. ఉద్యోగస్తులకి ఉద్యోగంలో మార్పులు జరుగును, ఇబ్బందులు తప్పవు. ఇక Mesha rasi వారికి 2025 సంవత్సరంలో మాసవారీ ఫలితములు గనక చూసినట్లయితే ఈ సంవత్సరం జనవరి నెల ప్రారంభంలో ఆరోగ్యం పట్ల జాగ్రత్త పెట్టాలి. పని ఒత్తిడిని తగ్గించడానికి సమయాన్ని మెరుగ్గా నిర్వహించండి. ఈ మాసం మీకు అంత అనుకూలంగా లేదు. కుటుంబంలో ఆనందం తక్కువ, సంతానం గురించి ఆలోచనలు ఉంటాయి. ధనలాభం ఉంటుంది. అయితే ధనంను అధికంగా ఖర్చు చేసేదెవరు? ఉద్యోగస్తులకి స్థాన చలనాల మార్పులు ఉంటాయి. మీ సలహాను ఇతరులు పాటిస్తారు. భార్యకు అనారోగ్య సమస్యలు ఉంటాయి. శత్రువుల వల్ల భయం. అలాగే ఫిబ్రవరి నెలలో చూస్తే వీరికి ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. ఈ నెలలో మీరు కొత్త ప్రాజెక్టులు ప్రారంభించే అవకాశం ఉంది. ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్త అవసరం. మీకు శ్రేయోభిలాషుల సహాయం లభిస్తుంది. ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి. అనారోగ్య సూచనలు ఉన్నాయి. మీరు చేసే ప్రతి పనిలోనూ ఆటంకాలు ఏర్పడును. స్త్రీ పరిచయం, దేవాలయ దర్శనం, వ్యాపారంలో లాభాలు వచ్చినప్పటికీ ఆటంకాలు ఏర్పడును. అలాగే మార్చి నెల మీకు అంత అనుకూలంగా లేదు. సంచార గ్రహాల ప్రభావం వల్ల ప్రయాణాలు అధికంగా ఉంటాయి. వ్యాపార వర్గాలు మంచి లాభాలు పొందే నెల. శత్రువుల్ని జయించగలరు. ధనంని అధికంగా ఖర్చు చేసేదరు. వ్యాపారాలు అంతగా రాణించవు. శుభములకు ఆటంకాలు ఏర్పడును. కుటుంబ సభ్యుల సలహాలు తీసుకొనుట మంచిది. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇంకా ఏప్రిల్ మాసం Mesha rasi వారికి అంత అనుకూలంగా లేదు. పెద్దవారి సలహాలు పాటించుట మంచిది. పెట్టుబడులకు మంచి సమయం కాదు. ప్రతి విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. మీ నిజాయితీకి గుర్తింపు వస్తుంది. రాబడిపై దృష్టి పెడతారు. అలాగే మే నెలలో గనక చూస్తే వీరికి మధ్యస్థంగా ఉంది. వృత్తి వ్యాపారాలు కలిసి వచ్చును. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. కొత్త పెట్టుబడుల విషయంలో ఆచితూచి అడుగులు వేయాలి. ఆరోగ్య సమస్యలు తొందరగానే పరిష్కరించుకోండి. ఇంకా జూన్ నెల Mesha rasi వారికి మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. కష్టపడితే గానీ పనులు పూర్తి కావు. వృత్తిపరంగా అనుకూలం. కోర్టు వ్యవహారాలు చిక్కులు ఉంటాయి. కొత్త వస్తువులు కొంటారు. అలాగే జూలై మాసం Mesha rasi వారికి అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకి ప్రమోషన్లు, స్థానచలన మార్పులు ఉంటాయి. వ్యాపారస్తులకి అంత అనుకూలంగా లేదు. మాట పట్టింపులు ఉంటాయి. జాయింట్ వ్యాపారం అనుకూలించును. అనారోగ్య సూచనలు ఉంటాయి. ఇంకా ఆగస్టు మాసంలో Mesha rasi వారికి మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. అప్పులు తీర్చుతారు. మీరు చేసే ప్రతి పని అందు చికాకులు ఎదురై చివరకు పూర్తి అగును.
దాన ధర్మాలు చేస్తారు. వ్యవసాయ అధికారులకి మంచి అనుకూల సమయం. ధన వ్యయం ఉండును. అనవసరపు ఆలోచనలు చేస్తారు. స్వతంత్రంగా జీవిస్తారు. అలాగే సెప్టెంబర్ మాసంలో మీకు మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. పెద్దవారితో పరిచయాలు ఏర్పడతాయి. ఆకస్మిక ధనయోగం, మనస్సునందు భయాందోళనలు ఉంటాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. నిరుద్యోగులకి ఇంటర్వ్యూలో నిరాశ ఎదురవుతుంది. అలాగే అక్టోబర్ 2025లో మీకు అనుకూలంగా ఉంటుంది. సంఘం నందు గౌరవ మర్యాదలు ఉంటాయి. సినీ పరిశ్రమల వారికి అనుకూలం. ఉద్యోగులకి ఇంక్రిమెంటు, బోనస్లు ఉంటాయి. మీరు చేసే పనుల యందు విజయం సాధిస్తారు. మానసిక ఆనందం కలుగును. అలాగే నవంబర్ మాసం మీకు అనుకూలంగా లేదు. వృధా ఖర్చులు అధికమవుతాయి. శత్రువులు పెరుగుతారు. అనారోగ్య సమస్యలు ఉంటాయి. వ్యాపారస్తులకి అంత అనుకూలంగా లేదు. మనస్సు నందు భయం ఏర్పడును. జాయింట్ వ్యాపారంలో మోసపోవుదురు. ఇంకా డిసెంబర్ మాసం Mesha rasi వారికి అంత అనుకూలంగా లేదు. స్త్రీ వల్ల ధన వ్యయం ఉండును. వ్యాపార మూలకంగా ధన నష్టములు, సోదరులతో సఖ్యతగా ఉంటారు. శత్రువుల వల్ల భయము, అధికారం వల్ల లాభాలు, అధిక ప్రయాణాలు ఉంటాయి. ఇక Mesha rasi వారికి 2025 సంవత్సరం యొక్క వార్షిక రాశి ఫలాల్లో చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతి శని మంగళవారాల్లో హనుమంతుని గుడిలో నెయ్యి దీపం వెలిగించి రామనామాన్ని జపించండి. మంగళవారం రోజు, గురువారం రోజు దక్షిణామూర్తిని పూజించాలి. దక్షిణమూర్తి స్తోత్రాన్ని నిత్యం పఠించండి. శనివారం రోజు నవగ్రహ ఆలయంలో శని తైలాభిషేకం చేసుకోవడం మంచిది. మందపల్లి వంటి క్షేత్రాల్ని దర్శించడం మంచిది. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.